Hello friends, welcome to my channel. మీ పనులన్నీ కూడా సులువుగా చేసుకుని మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి మంచి మంచి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని ఫస్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇలా మనము కుక్కర్ అనేది రోజు కూడా పప్పు ఉడకబెట్టుకోవడానికి ఇంకా అన్నం అనేది వండుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ కుక్కర్కి ఉండేటటువంటి ఈ విజిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదండి. ఈ ప్లేస్లో మనకి ఎక్కువగా ఇక్కడ అన్నం మెతుకులు కానీ లేదంటే పప్పు కానీ ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం కుక్కర్ పెట్టినప్పుడు మనకి విజిల్ అనేది సరిగ్గా రాకపోవటము, లేదంటే అందులో ఉండేటటువంటి నీరంతా బయటకు వచ్చేయటము, ఆవిరి అనేది బయటకు కొట్టేయటము జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము కుక్కర్ మూత ఇలా క్లీన్ చేసుకుంటే మనకి కుక్కర్లో ఏవైనా సరే ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కున్నా కానీ మనకి ఈజీగా వచ్చేస్తాయండి. ఇక్కడ కుక్కర్కి పైన మనం విజిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాను కూడా ఒక చిటికెడు వరకు అందులో వేసుకున్నాం అనుకోండి, మనకి ఇలాగా మూత వెనక్కి తిప్పి తర్వాత దాంట్లో కూడా ఇలా కొద్దిగా వంట సోడా ఇంకా కొద్దిగా నిమ్మరసం వేసుకుని కొద్దిసేపు అలాగే ఉంచుకోవాలండి. తర్వాత దాన్ని మనం క్లీన్ చేసుకున్నట్లయితే అందులో ఏవైనా సరే మనకి ఫుడ్ పార్టికల్స్ కనుక ఇరుక్కున్నాయనుకోండి ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. తర్వాత ఒక సూదికి దారం గుచ్చుకొని తర్వాత ఆ సూదిని ఇలా హోల్స్లో నుంచి ముందుకి వెనక్కి కనుక ఆ సూదిని ఇలా తీసామనుకోండి, ఏవైనా సరే ఫుడ్ పార్టికల్స్ కనుక అందులో ఉండిపోయినాయి అనుకోండి, అవన్నీ కూడా ఇలా ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. ఇలా అన్ని హోల్స్ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇలా సూదిని ముందు నుంచి వెనక్కి, అలాగా వెనక నుంచి ముందుకి కూడా హోల్స్లోంచి బయటకు తీసుకొచ్చామనుకోండి, మనకి ఈజీగా అందులో ఏమైనా ఇరుక్కుంటే ఈజీగా బయటకు వచ్చేస్తాయి. తర్వాత మనం కుక్కర్లో ఏ వండినా కూడా మనకి విజిల్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. మనకి ఎలాంటి లీకేజీ లేకుండా కూడా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా కుక్కర్ గురించి ఇంకొక టిప్ చూద్దామండి. మనము కుక్కర్కి ఉన్నటువంటి గ్యాస్కెట్ అనేది మనం డీప్ ఫ్రీజర్లో పెట్టి వాడుకున్నామనుకోండి, మనకి ఎక్కువ రోజులు గ్యాస్కెట్ అనేది చాలా ఎక్కువ రోజులు మన్నుతుందండి. తర్వాత మనము గ్యాస్కెట్ అనేది కుక్కర్కి ఇలా పెట్టేటప్పుడు ఒకసారి మనము ఈ గ్యాస్కెట్ అనేది ఇలా కొంచెం లాగినట్లుగా చేసి పెట్టామనుకోండి, మనకి గ్యాస్కెట్ అనేది చాలా టైట్గా పడుతుందండి. గ్యాస్కెట్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది. గ్యాస్కెట్ నుంచి నీరు కారిపోకుండా కూడా ఉంటుందండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామంది ఆడవాళ్ళకి మొహం మీద మంగు మచ్చలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఎలాంటి క్రీములు వాడినా సరే మనకి ఆ మచ్చలు అనేవి పోకుండా ఎన్ని రోజులు వాడినా కూడా మనకి తగ్గకుండా ఉంటాయి కదా. అలాంటప్పుడు ప్రాబ్లము చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా ఒక సింపుల్ చిట్కాతో ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు అనేవి పూర్తిగా తొలగించుకోవచ్చండి. ఇక్కడ మనకి దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఆ దాల్చిన చెక్కను ఒక దాన్ని తీసుకుని ఇలా మనము రోల్ ఉంటుంది కదా, రోల్లో దంచేది ఉంటుంది కదా, ఆ దంచే దాని మీద కొద్దిగా తేనె వేసుకుని దాని మీద ఈ దాల్చిన చెక్కను ఇలా కొద్దిగా అరగదీసామనుకోండి, మనకి ఆ దాల్చిన చెక్కతో కలిపినటువంటి తేనె ఉంటుంది కదా, దాంతో మనకు ఒక మిశ్రమం లాగా ఒక క్రీమ్ లాగా వస్తుందండి. ఇలా కొంచెం గట్టిగా అరగదీస్తే మనకి ఒక క్రీమ్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ క్రీమ్ అంతటిని కూడా మనము ఒక చిన్న గిన్నెలో కలెక్ట్ చేసుకుని తర్వాత ఆ క్రీమును మనకి ఎక్కడైతే మొహం మీద, నుదురు మీద, బుగ్గల మీద మనకి ఎక్కడైతే మంగు మచ్చలు కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ క్రీమ్ని అప్లై చేసి ఒక అరగంట పాటు అలాగే ఉంచేసి తర్వాత చల్లటి వాటర్తో మనం వాష్ చేసుకున్నట్లయితే మనకి మంగు మచ్చలు అనేవి క్రమేణా తగ్గుతూ ఉంటాయండి. ఇది ఒకసారిగా మనం చేసి దాని ఫలితాన్ని ఆశించకుండా మనము ఒక 2-3 నెలల పాటు ఇలా ట్రై చేసామనుకోండి, మనకి మచ్చలు అనేవి క్రమేణా తగ్గుతూ వాటి రంగు కూడా అంటే బాగా తిక్కుగా ఉన్నటువంటి మచ్చలు క్రమేణా తగ్గుతూ ఉంటాయండి. ఇలా మనం తయారు చేసుకుని ఇలా క్రీమ్ తయారు చేసుకుని మనము చిన్న బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నానండి. ఇదే విధంగా మీరు ఫేస్ మీద అప్లై చేసుకున్నట్లయితే మీకు మంగు మచ్చలు అనేవి క్రమక్రమంగా తగ్గుతూ వస్తాయండి. తేడా అనేది మీరే గమనిస్తారు. ఈ టిప్ అనేది చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇదిగోండి ఇక్కడ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇలా వాటర్ బాటిల్స్ అనేవి పట్టుకెళ్తూ ఉంటారు కదా. ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేవి స్కూల్లో క్లాస్ రూమ్లో చాలామంది పిల్లలకి ఇలాంటి బాటిల్సే ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఒకళ్ళదొకళ్ళకి మారిపోతుందనే టెన్షన్ కూడా ఉంటుంది. పిల్లలు ఒకళ్ళదొకళ్ళు వాటర్ అనేవి తాగేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఎవరి వాటర్ వాళ్ళే తాగి తర్వాత ఎవరి బాటిల్ వాళ్ళే ఇంటికి తెచ్చుకోవటానికి పిల్లలకి గుర్తుగా ఉండటానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. వాటర్ బాటిల్కి అడుగు భాగాన ఇలా ఏదైనా మనకు నచ్చినటువంటి కొంచెం తిక్కుగా ఉన్నటువంటి నెయిల్ పాలిష్ని తీసుకొని ఇలా కొద్దిగా అప్లై చేయాలండి. కొంతసేపటికి అది ఆరిపోతుంది. అలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బాటిల్ మనం వాటర్ పోసి పిల్లలకి ఇచ్చామనుకోండి, పిల్లలు ఇది గుర్తుగా ఉంచుకుని వాళ్ళు ఇదే బాటిల్లో వాటర్ తాగి తర్వాత అదే బాటిల్ ఇంటికి తెచ్చుకుంటారండి. ఇక్కడ బాటిల్ మారిపోయే ఛాన్స్ కూడా ఉండదు. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కరివేపాకు అనేది ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి కొంచెం తక్కువ రేటుకు దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు, ముఖ్యంగా మనం క్యారీ బ్యాగుల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అది వడిలిపోతూ ఉంటుంది. అంతేకాకుండా దాని కలర్ కూడా మారిపోతుంది. ఎండిపోయినట్లుగా ఉన్న ఆకును మళ్ళీ మనం వాడటానికి ఇష్టపడం కాబట్టి కరివేపాకు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండి రంగు మారకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ముందుగా కరివేపాకు అంతటినీ కూడా కొంచెం వాటర్లో వాష్ చేసుకుని కరివేపాకులో తడి లేకుండా చూసుకున్న తర్వాత ఈ కరివేపాకు అంతటినీ కూడా ఇలాగా కరివేపాకు రెబ్బల నుంచి వేరు చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కరివేపాకు అంతా కూడా ఇలా దూసి పెట్టుకోవాలి. ఏవైనా సరే ఇందులో పురుగు పట్టినవి కానీ లేదంటే బాగోని కరివేపాకు అంతా కూడా ఏరేసి మంచి కరివేపాకుని ఇలా దూసుకుని పక్కన ఉంచుకోవాలి. కొద్దిగా లేతాక ఏదైనా ఉన్నట్లయితే మనము ఆ కరివేపాకుని ముందు వాడుకోవాలండి. తర్వాత కొద్దిగా గిన్నెలోకి ఇలా మనం కుకింగ్ ఆయిల్ కొద్దిగా తీసుకుని తర్వాత ఇలా స్టవ్ మీద కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈ ఆయిల్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కరివేపాకుకి కొద్ది కొద్దిగా ఆయిల్ని ఇలా పట్టించుకోవాలి. చేతికి ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుని ఈ కరివేపాకు అంతటికి కూడా ఇలా పట్టించుకోవాలండి. కరివేపాకును గట్టిగా నలపకుండా పై పైన ఇట్లా ఆయిల్ అంతా కూడా కరివేపాకుకు కలిసేలాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్నాం కదా, ఇలా పట్టించుకున్నటువంటి కరివేపాకుని ఇప్పుడు మనము ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే ఒక డబ్బా కానీ తీసుకుని అందులో ముందుగా ఒక పేపర్ నాప్కిన్ వేసుకుని తర్వాత మనం ఈ ఆయిల్ పట్టించుకున్న కరివేపాకు అంతటిని కూడా బాక్స్లో వేసుకుని తర్వాత ఇంకొక పేపర్ నాప్కిన్ వేసుకుని తర్వాత ఆ బాక్స్కి మూత పెట్టేయాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, కరివేపాకు అనేది 3 నెలల వరకు కూడా చాలా ఫ్రెష్గా రంగు మారకుండా ఉంటుందండి. మనం ఎప్పుడు తీసి వాడుకున్నా కూడా కరివేపాకు అనేది మనకి అదే మంచి సువాసనతోటి తర్వాత మనకి రంగు మారకుండా అప్పుడే కొన్న కరివేపాకులాగా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎప్పుడైనా కరివేపాకు ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి కరివేపాకు అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము బంగాళదుంపలు కానీ లేదంటే దోసకాయలు కానీ అలాంటివన్నీ కూడా ఇలా చేత్తో పట్టుకుని మనము పీల్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి చాలామందికి ఈ పీలర్తో కట్ చేసేటప్పుడు అంటే పీల్ చేసేటప్పుడు మనకి చేతులకు అనేది ఎక్కువగా గుచ్చుకుంటూ ఉంటుంది కదా. పీలర్ అనేది కట్ చేయడం కుదరక చాలామందికి పీలరు చాలామంది చేతికి గుచ్చుకుంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా ట్రై చేసామనుకోండి, మనం ఈజీగా వెజిటబుల్స్ అనేవి పీల్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక బంగాళదుంపకి ఇలాగా ఒకవైపున ఇలాగా ఫోర్కును గుచ్చి అటువైపు నుంచి ఇటుకి పీల్ చేసుకోవాలండి. తర్వాత రెండో వైపును కూడా మనం బంగాళదుంపను గుచ్చి వీడియోలో చూపిస్తున్నట్లు పీల్ చేసామనుకోండి, మనకి బంగాళదుంపలే కాకుండా ఎలాంటి వెజిటబుల్స్ అయినా కూడా మనకి చేయి అనేది కట్ అవ్వకుండా ఈజీగా పీల్ చేసుకోవచ్చు. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక తమలపాకును తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత కింద ఉండేటటువంటి తొడిమ పైన భాగం కూడా కొద్దిగా తుంచేసుకోవాలండి. తర్వాత అందులో మనకి మిరియాలు ఉంటాయి కదండి, ఈ మిరియాలు ఒక 2-3 తీసుకుని అందులో వేసుకోవాలి. తర్వాత మనకి ఒక యాలక్కాయ కూడా తీసుకుని అందులో పెట్టుకోవాలి. తర్వాత మనకి కరక్కాయ ఉంటుంది కదా, ఈ కరక్కాయను కూడా కట్ చేసి ఒక చిన్న ముక్కను అందులో ఉంచుకోవాలండి. తర్వాత మనకి పుదీనా ఆకులు ఉంటాయి కదా, ఆకులను కూడా 2 ఆ తమలపాకులు పెట్టుకోవాలి. తర్వాత మనకి తేనె ఉంటుంది కదా, తేనె కూడా ఇలా కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ పడేలాగా వేసుకోవాలి. ఇదంతా కూడా మనం ఇప్పుడు ఒక పాన్ లాగా చుట్టుకోవాలండి. తమలపాకుని ఇప్పుడు మనము కిళ్ళీలాగా చుట్టుకుని మనం కనుక పరగడుపునే రోజు కనుక ఒకటి తిన్నట్లయితే మనకి ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి గొంతు నొప్పి, జలుబు, దగ్గు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. వర్షాకాలంలో చాలామందికి సీజనల్ మార్పులు అనేవి వచ్చేసి దగ్గు అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. దగ్గుతో పాటుగా గొంతు ఇన్ఫెక్షన్ అనేది కూడా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా పరగడుపునే తమలపాకును కనుక ఒక వారం రోజులు ఇలా తీసుకున్నట్లయితే దగ్గు తగ్గటమే కాకుండా మిగిలిన వాటి నుంచి కూడా పూర్తిగా ఉపశమనం ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా దోసల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒక 4-3 రోజుల వరకు రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి దోసల పిండి అనేది మనకి పులిసిపోతూ ఉంటుంది. ఇడ్లీ పిండి కూడా అదే మాదిరిగా మనకి మొదటి రోజున వాడుకున్న తర్వాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ వేసుకున్నట్లయితే మనకి ఎంతో కొంత టేస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. అలా పిండి అనేది పులవకుండా టేస్ట్ అనేది తగ్గకుండా మనకి ఇలా తమలపాకు ఉంటుంది కదా, ఈ తమలపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా పిండిలో పెట్టేసి ఆ పిండి అంతట్లో కూడా ఇలా కలిసేలాగా ఆ తమలపాకును కలిపేయాలండి. ఇలా కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి పిండి అనేది పులవకుండా టేస్ట్ మారకుండా వారం రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనము ఇడ్లీ వేసుకున్నప్పుడు మనకి తమలపాకు వచ్చినా కానీ మనం అలాగే వేసేసుకోవచ్చు, లేదంటే దోశల్లో కూడా వాడుకోవచ్చు. తమలపాకును మనము తింటాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము గ్యాస్ లైటర్ అనేది వంట చేసేటప్పుడు అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. తర్వాత మళ్ళీ మనము గ్యాస్ లైటర్ కోసము వెతుక్కుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు గ్యాస్ లైటర్ అనేది ఒక్కచోటే పెట్టుకుని మళ్ళీ మనం దాన్ని తీసుకోవటానికి వాడుకోవటానికి సులువుగా ఉండేలాగా ఒక చిన్న టిప్పును ట్రై చేయండి. మనము వాటర్ బాటిల్స్ వాడిన తర్వాత వాటర్ బాటిల్స్ అన్నీ పారేస్తాం కదా, అలా 2 వాటర్ బాటిల్స్ ఉండేటటువంటి మూతలు తీసుకోవాలండి. తర్వాత ఇక్కడ డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలాగా 2 చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా బాటిల్స్కి ఉన్న మూతలకి ఇలా అంటించుకోవాలండి. తర్వాత దానికి ఉండేటటువంటి ఎల్లో పేపర్ తీసేసి మనకి ఎక్కడైతే గ్యాస్ లైటర్ అవసరం పడుతుందో అంటే మనకి స్టవ్ దగ్గరగా ఉండేలాగా ఇలాగా ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా ఈ మూతలను అంటించుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఈ మూతల మీద మనము గ్యాస్ లైటర్ పెట్టుకున్నట్లయితే గ్యాస్ లైటర్ అనేది మనం తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బంగాళదుంపను తీసుకుని దాని మీద ఉండేటటువంటి పొట్టు అంతా కూడా తీసేయాలి. తర్వాత ఇలా బంగాళదుంపను ఇలా తురుముకోవాలండి. ఇప్పుడు తురిమిన బంగాళదుంపని ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి జ్యూస్ వస్తుందండి. ఈ బంగాళదుంపల నుంచి వచ్చే జ్యూస్లో మనము బియ్యపిండి ఒక స్పూన్ వరకు కలుపుకొని అది మనం ఒక మిశ్రమంలాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు అలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనం ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ముఖ్యంగా ఎండకు కమిలిన చర్మం కూడా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి క్రీమ్ని కనుక అప్లై చేసినట్లయితే క్రమక్రమంగా మనకి ట్యాన్ అనేది తగ్గిపోతుందండి. ఇలా మనం తయారు చేసుకున్నాం కదా ఈ క్రీమ్ని మనము ఎక్కడైతే మనకి ఎక్కువగా ట్యాన్ అయిపోయిందో ఫేస్ అనేది, ఆ ఫేస్ మీద మనం ఈ క్రీమ్ని కనుక అప్లై చేసి ఒక గంట పాటు అలాగే ఉంచి తర్వాత కనుక మనము మామూలుగా వాటర్తో వాష్ చేసుకున్నట్లయితే మనకి స్కిన్ బ్రైట్నెస్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎక్కువగా మొటిమలు వచ్చి తర్వాత మచ్చలు పడుతూ ఉంటాయి కదా చాలామందికి, ఆ మచ్చలన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ బియ్యపిండి ఇంకా బంగాళదుంప జ్యూస్ మిశ్రమం కనుక అప్లై చేసామనుకోండి, మొటిమల వల్ల ఏర్పడే మచ్చలు కూడా పూర్తిగా తగ్గుతాయి. అంతేకాకుండా చర్మం కాంతివంతంగా కూడా ఉంటుంది. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఫేషియల్ అవి చేయించుకోకుండా ఇలా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోటే మనము ట్రై చేసామనుకోండి, మన స్కిన్ అనేది కాంతివంతంగా మెరవటమే కాకుండా మొటిమలు మచ్చలు లాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. మనము ఈ క్రీమ్కి అప్లై చేసిన హ్యాండ్కి అప్లై చేయని హ్యాండ్కి తేడా అనేది చూస్తున్నారు కదా. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి డిస్పోజబుల్ బాక్సులు అనేవి మనం ఏదైనా ఫుడ్ కొన్నప్పుడు కానీ, లేదంటే మనకి బిస్కెట్లు కానీ, లేదంటే కేకులు కానీ ఇలాంటివి ఏవైనా కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తాయి కదా. ఈ బాక్సులు వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ బాక్స్కి పైన ఉన్నటువంటి మూత భాగాన్ని కట్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత కింద భాగం ఉంది కదా, ఇప్పుడు ఈ కింద భాగంలో ఒక పేపర్ నాప్కిన్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ వేసుకోవాలి. తర్వాత దాంట్లో మనకి ఇలా కుకింగ్ ఆయిల్ పోసుకునే క్యాన్లు కానీ లేదంటే టిన్నులు కానీ ఉంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇలా స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి ఏదైనా ఆయిల్ కారినా కూడా మనకి ఆ బాక్స్లో అడుగున మనము పేపర్ వేసుకున్నాం కదా, ఆ పేపర్ అనేది పీల్చుకుంటుందండి. ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా పెట్టుకున్నామనుకోండి, మనకి కిచెన్లో స్టవ్ గట్టంతా కూడా జిడ్డు కాకుండా కూడా ఉంటుంది. టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, దోశల ప్యానం మీద ఒక్కొక్కసారి దోశలు వేసినప్పుడు ప్యానం అనేది బాగా హీట్ ఎక్కిపోయి లేదంటే ప్యానం అనేది జిడ్డుగా మారిపోయిన తర్వాత మనకి దోశలు వేసినప్పుడు దోశలు అనేవి ప్యానానికి అతుక్కుపోతూ ఉంటాయి కదా. తర్వాత మనము దోశల ప్యానం మీద దోశలు వేసినప్పుడు అతుక్కుపోకుండా ఉండటానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనము తక్కువ మంట మీద ఇలా ప్యానం పెట్టుకోవాలి. తర్వాత దాని మీద మనకి వంటల్లో వాడే మెత్తని సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ను ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసి ఇలా ప్యానం మీద మనము ఆ నిమ్మరసం అంతా పిండుకోవాలండి. తర్వాత ఇప్పుడు నిమ్మ చెక్కను తీసుకొని ఇలా ప్యానం మీద మొత్తం సాల్ట్ అంతా ఈ మనకి నిమ్మరసం అంతా కలిసేలాగా మొత్తం ప్యానం అంతా కూడా ఇలా అప్లై చేస్తూ మనం ఇలా కలుపుతూ ఉండాలండి. కొంచెంసేపటికి అది వేడెక్కిన తర్వాత మనము ఒక స్పూన్ కానీ ఫోర్కును కానీ తీసుకొని ఇలా నిమ్మ చెక్కను దానికి గుచ్చి తర్వాత మొత్తం పేనం అంతా కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటే పేనం మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మాడు అంతా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. ఇలా పేనంకి చుట్టూ కూడా ఇలాగే మనం క్లీన్ చేసుకోవాలి. మనకి నిమ్మరసం అంతా కూడా మనకి ఇలా ఎవాపరేట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనము కావాలంటే ఇంకా కొంచెం నిమ్మరసం వేసుకుని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనకి జిడ్డు ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకొక నిమ్మకాయను పిండి కూడా ఇలా మనము పెనమంతా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మామూలుగా వాటర్తో మనం ఇలా వాష్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఆ తడంతా పూర్తిగా ఆరనివ్వాలి. తర్వాత మనము పెనం మీద కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసి తర్వాత ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని ఆయిల్ అంతా కూడా పూర్తిగా ఇలా తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచిన తర్వాత మనము ఆ పేనం అనేది కొంచెం సేపు ఆరనిచ్చిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మనం కనుక దోశ వేసామనుకోండి, మనకి దోశ అనేది చాలా బాగా వస్తుందండి.
చూడండి, ఇక్కడ నేను ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. మనము ప్యానం అనేది స్టవ్ మీద పెట్టిన తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత ప్యానం మీద ఇలా దోశ వేసామనుకోండి, మనకి దోశ అనేది చాలా బాగా వస్తుందండి. చూడండి, పెనం మీద ఉండేటటువంటి మురికి జిడ్డు అంతా చాలా బాగా క్లీన్ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు దోశ అనేది పేనానికి అతుక్కుపోకుండా ఈజీగా వస్తుందండి. ఈ సింపుల్ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.